ఎస్కే చాంద్ పాషా గారు మనకు వడ్లు తీసుకోవడం జరిగింది ఈ గ్రామంలో. ఈ గ్రామంలో వడ్లు తీసుకున్న తర్వాత వడ్లు పెట్టి హార్వెస్టింగ్ అంటే గత పోయిన సంవత్సరం హార్వెస్టింగ్ చేస్తే మంచి దిగుబడిని చూసేసి ఇక్కడ ఉన్న రైతులందరూ కూడా రావడం జరిగింది. నమస్తే అండి చాంద్ పాషా గారు. ఇక్కడ ఉన్న వ్యక్తి చాంద్ పాషా గారు, వీరి ద్వారానే ఇక్కడ వడ్లు తీసుకోవడం జరిగింది. ఎవరెవరు ఏ విధంగా ఉంది, ఈ యొక్క రైతుల స్పందన ఏముందనేది మనం తెలుసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు నమస్తే సార్.
నమస్తే.
మీ పేరు సార్?
సైద్ రెడ్డి.
మీ పేరు సార్?
నా పేరు అయ్యాది.
మీ పేరు సార్?
సతీష్.
మీ పేరండి?
మనోజ్.
మీ పేరు సార్?
లింగారెడ్డి.
లింగారెడ్డి గారు. ఇక్కడ ఉన్న ఈ సైదిరెడ్డి గారు ఈ పొలంలో ఉన్నాము, ఇక్కడ మధ్యలో ఉన్నాడు సారు. ఈ యొక్క పొలం యొక్క విశిష్టత ఏంది, అసలు ముఖ్య లక్షణం ఏందనేది తెలుసుకుందాం. ఏ విధంగా నాటాడు, ఏ విధంగా దీన్ని హార్వెస్టింగ్ చేయాలనుకుంటున్నాడు అనే దాని గురించి మనం తెలుసుకుందాం. సార్, ఇది ఏ విధంగా మీరు దీన్ని పొలాన్ని విత్తుకున్నారు సార్?
ట్రాక్టర్తోనే ఎదబెట్టినాం, దుక్కిల
బెంతరం దగ్గర నుంచి
ఆహాహా.
ఎదబెట్టినాం బండితోటి.
అంటే ఎట్లా?
మిషన్ ఉంటుంది, ఎలగడ్డ పెట్టినాం.
పల్లీలు పెట్టినట్టు
అంటే రైతు చెప్తున్న మాటలు నేను ఒకసారి క్లియర్ చేస్తున్నానండి. ఇది వరిలో నీళ్లు లేకుండా, దమ్ము కరిగెట్టు చేయకుండా, డైరెక్ట్ ఓన్లీ దీంట్లో ఏమీ లేకుండా ట్రాక్టర్ తోటి వెదబెట్టడం జరిగింది.
ఎదబెట్టడం జరిగింది.
అంటే దున్నిన తర్వాత సీడ్ డ్రిల్లర్ తోటి సీడ్ అండ్ల పోసుకొని నడిపించినప్పుడు ఏమన్నా గింజలు వేస్ట్ అయినాయా సార్?
ఏం వేస్ట్ కాలే, అన్నీ మొలిసి.
అన్నీ మొలిచినాయా నీట్గా? ఇంకోటి, ఇది పక్కన ఏంటి సార్? ఇది ఏం ఎస్ఎస్, ఇది నాట, ఇది వెద పద్ధతి.
ఎస్ఎస్ఆర్, అది నాటు. ఇది వేద పద్ధతి.
అంటే వెద జల్లే పద్ధతి వేరు, దయచేసి గమనించగలరు. వెద జల్లే పద్ధతి వేరు, వెద పద్ధతి వేరు అనమాట. వెద జల్లే పద్ధతికి ప్లస్ వెద పద్ధతికి తేడా మనం చెప్పిండు. ఏ ఆధార్ గారు కూడా దీని గురించి చెప్తారు. సరే, దీని దృఢత్వం ఏ విధంగా ఉంది, ఇది పంట పడే అవకాశం ఏమన్నా ఉందా, ఎట్లా ఉంది దీని? ఒక్క నిమిషం మీరు రండి సార్, మీరు పట్టుకోండి.
ఇది పంట విషయంలో కాండం దొడ్డుగా ఉండడం, ఇట్లా చాలా ఇట్లా మందం ఉండి గాలి దుమ్ములకు కూడా మంచిగా నీటుగా ఉండడం కానీ ఒడ్లు కానీ నెంబర్ 1 పంట విషయంలో అసలు ఎస్ఎస్ఆర్ ఈ కాండం కొంచెం తక్కువ ఉండి పచ్చ పొలం దగ్గరనే పడుతుండడం జరుగుతుంది.
దుబ్బుకుంటుంది, కింద పడదు. చేట
ఇది ఎండి ఒడ్లు ఎర్రగైనా కూడా అది మన అక్షయ సీడు పడట్లేదండి.
ఎవరా
ఓకే అండి, ఈ రైతు చెప్తున్నాడండి. ఈ యొక్క రైతు చెప్పేది ఏంటంటే కాండము ఇంత గట్టిగా ఉంది, దృఢత్వం బాగుంది. ఈ మామూలు సీడుకు ఈ విధంగా ఉంది.
గాలి దుమ్మలకు కానీ
కాండం దృఢత్వంగా ఉండడం వల్ల గాలి దుమ్ములకు పడిపోవడానికి వీల్లేదు, మ్యాక్సిమం నిలబడి ఉంటుంది. ఈసారి వర్షాలు అధికంగా వచ్చాయి, కాబట్టి ఎక్కువగా పడిపోయే అవకాశం ఉంది.
2000 పడితే భలే ఉంటుంది.
సార్ అది ఒక్క నిమిషం సార్,
ఆర్బోస్ వస్తాయి.
ఇది ఎస్ఎస్ఆర్ది.
ఇది ఎస్ఎస్ఆర్ కంకి అండి. ఒక్క నిమిషం ఏంటి సార్, ఇదండి. దీనికి దీనికి చాలా వ్యత్యాసం ఉందండి. ఎన్ని గింజలు ఉన్నట్టుగా మనం చూస్తున్నాం సార్?
310 గింజలు ఉన్నాయి Akshaya seed.
Akshaya seeds shiny వెరైటీలు 310 నుంచి 20 గింజలు ఉన్నట్టు.
షైని
మీరు ఈసారి పెట్టారా సార్?
ఈసారి పెట్టాం, ఆల్రెడీ కోసాం.
ఎన్ని క్వింటాలు వచ్చింది సార్?
ఎకరం 35 క్వింటాల బట్టి వెళ్ళిందండి.
ఓకే అండి. మీరు సార్ ఎస్ఎస్ఆర్ పెట్టారా సార్?
ఎస్ఎస్ఆర్
ఎస్ఎస్ఆర్ పెట్టి
ఎస్ఎస్ఆర్లో ఏ విధంగా ఉంది సార్? కోసిరా అంటే పడిపోవడం కానీ దీన్నంత స్ట్రాంగ్ ఉందా?
కోసినామండి, మొత్తం పడిపోయిందండి. 10 ఎకరాలు పెట్టినా మొత్తం పడిపోయింది.
వాస్తవం
వాస్తవం అండి. కోస పడిపోయిందని కోసామండి. 26-27 క్వింటాలు ఏమంటే వచ్చింది.
వచ్చింది. మీరు గమనించగలరండి, వేరే సీడ్ పెట్టారు, వేరే సీడ్కు దీనికి డిఫరెన్స్ కూడా రైతు మన మధ్యలో చెప్తున్నాడు.
చాలా డిఫరెన్స్ ఉందండి, చాలా డిఫరెన్స్ ఉంది.
అంటే ఈసారి ఎస్ఎస్ఆర్ పెడదాం అనుకుంటారా? ఇది
అక్షయ సీడు,
అక్షయ సీడే పెడతామండి, అక్షయ కన్ఫామ్గా అదే పెడతాం.
అక్షయ్ సీడ్స్. ఓకే అండి, షైనీ వెరైటీ ఎంచుకుంటారు.
శని వెరైటీ
అక్షయ సీడు చేయని
ఓకే అండి. మీ పేరండి?
నా పేరు మనోజ్ సార్. మేము ఎస్ఎస్ఆర్ 2 ఎకరాలు పెట్టినాం, అక్షయ 2 ఎకరాలు పెట్టినాం.
ఓకే.
ఈ ఎస్ఎస్ఆర్ అక్షయ అనే సీడు మినిమం నాకంటే ఇంకా కొంచెం హైట్ లోతు పెరిగినా కానీ కింద అనేది పడలే, కండ అనేది దృఢంగా బాగుంది, సొప్పకర్ర ఉన్నట్టుంది. ఎస్ఎస్ఆర్ అనేది నా 5 రూముల కాడికే పెరిగింది, మొత్తం కింద పడ్డది. దీనికేమో రోగ నిరోధకతకేమో తట్టుకునే అంత లేదు, దానికేమో ఎక్కువ ఉంది. ఏ రోగాలు వచ్చినా తట్టుకోగలుగుతుంది.
ఎన్నిసార్లు మందు కొట్టారు సార్ ఇంతవరకు?
అసలు కొట్టలే,
ఏ అసలు కొట్టలేదా?
కొట్టలే అసలు.
గ్రేటే,
ఎన్నిసార్లు వేసినావు?
ఒకటేసారి పిండేసిన,
ఒకేసారి పిండి వేసారు.
దానికి ఎన్నిసార్లు వేసినా, దీనికి ఎన్నిసార్లు వేసినావు?
కాకపోతే గొర్రెలు ఎరువు తోలిన.
ఓకే అండి. మీరు ఎన్నిసార్లు కొట్టారు సార్ మందు?
పర్వాలేదు.
సైదిరెడ్డి ఒకసారి కొట్టారు.
ఒక్కసారి కొట్టినా,
ఒకేసారి కొట్టారు.
ఒక్కటేసారి కొట్టినా.
ఒకటేసారి పొట్ట దిశలో కొడతాం.
నాటు లేదు, ఖర్చు తక్కువ.
బాగుంది.
అసలు కొట్టకున్నా కానీ దిగుబడి 35 అమ్మట వచ్చింది.
ఓకే అండి.
2 టైమ్స్ పిండి చల్లినాం.
Okay okay. మీ పేరు సార్?
లింగారెడ్డి. మేము పెట్టలేదు,
లింగారెడ్డి గారు. పెట్టలేదా? ఏం సీడ్ పెట్టారు సార్?
పెట్టాలనుకుంటున్నాం,
కొత్త రైతు, కొత్త రైతు
సన్నాలు పెట్టామండి ఈసారి.
అవునా, ఇది మాది అక్షయ్ సీడ్స్ నుంచి ఆ షైనీ వెరైటీ పెడదాం అనుకుంటున్నాం.
ఈసారి పెడదాం అనుకుంటున్నాం. ఈసారి
ఎట్లా ఉంది సార్ ఇంతకుముందు మీరు పెట్టిన దానికి దీనికి?
మంచిగా మంచిగా ఉందండి.
మీరు సార్?
మేము కావేరీ చెట్టు పెట్టినాం సార్.
ఓకే ఓకే.
ఈసారి పెట్టాలనుకుంటున్నాం.
నెక్స్ట్ టైం అప్డేట్ చేద్దాం.
ఈసారి ఏమన్నా చేస్తారనుకుంటారు. చూస్తున్నారండి మీరు ప్రతి ఒక్కరు కూడా. ఓకే ఓకే, మీరు చూస్తున్నాం ప్రతి ఒక్కరు కూడా వేరే సీరుకు దీనికి తేడా డిఫరెన్స్. రోగానికి తట్టుకుంటుంది, పొలము పడిపోకుండా ఉంటుంది, మెడవిరుపు రోగం రాకుండా ఉంటుంది.
ప్లస్ దోమగానే తక్కువ.
ఇంకా దోమ ఏమైనా వచ్చిందా సార్?
దోమ
దోమ లేదు,
దోమ ఏం లేదా?
దోమ
దిగుబడి విషయంలో కానీ, మందుల విషయంలో కానీ, పెట్టుబడి విషయంలో కానీ, ప్రతి విషయంలో కూడా రైతులు ఇక్కడ ఉన్న ప్రతి రైతు కూడా సాటిస్ఫై అయిండు. మీరు అందరు సాటిస్ఫైనా సార్?
సరే పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చా సార్? ఈ గ్రామంలో కాదు, ఈ జిల్లాలో కూడా పెట్టుకోవచ్చా?
చాలా
నెంబర్ 1
పరంగా పెట్టచ్చు.
అనుగుణంగా ఉందండి రైతుకి.
రైతుకు ఇది ఏ విధంగా లాభదాయకంగా ఉందా?
ఆ పొలానికి పొలానికి
చూస్తున్నారండి, లాభదాయకమైన ఉద్దేశంతో ఉన్నది, లాభదాయకమైన పంటగా ఉన్నది. ఇక్కడ చాంద్ పాషా గారు కూడా మొదటి నుంచి చాంద్ పాషా గారు చూసి, చాంద్ పాషా గారిని చూసి కూడా ఈ యొక్క రైతులు ముందుగా ఆయనే సపోర్ట్ చేశాడు, ఈ యొక్క సీడ్ బాగుంటుందని. రైతులందరూ కూడా పెడతందుకు ముందుకు వస్తున్నారు. కంటిన్యూస్గా పెట్టాలనుకుంటున్నా సార్. ఇంకా మేము అవునవును.
అలాగే సన్నాలుగానే ఇచ్చారు. సామోసూరు చాలా మంచిగా ఉంది. ఈ మన ఎస్ఎస్ఆర్ సామోసూర్కి మన ఈ అక్షయ సీడు ఈ సామోసూర్కి చాలా డిఫరెంట్ ఉంది.
సిద్దిపేట
అలాగే మన దోమ రాలేదు, దానికి
మా బాబాయ్
అవునా?
పురుగు ఎటాక్ కాలేదు.
ఇంకా అది.
చాలా దృఢతంగా ఉంది కర్ర, పడట్లేదు, మంచిగా నెంబర్ 1 ఉంది సామసరు.
ఓకే ఓకే సార్, సన్నాలు కూడా ప్రమోట్ చేస్తున్నాము.
మన కాడ
సన్నాలు ఆల్రెడీ సార్కి ఇవ్వడం జరిగింది. అది ఏ విధంగా ఉంది?
మన కాడ చాలా మందికి ఇచ్చినాం. మన కాడ ఒక 5-6 వరకు ఇచ్చాం.
అవునా? ఓకే అండి, అది కూడా ఒక వీడియో తీసి పెట్టుకుందాం, పెట్టేద్దాం ఖచ్చితంగా యూట్యూబ్లో. మీరు చూస్తున్నారండి, సీడ్ విషయంలో ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. పెట్టుకోండి, మంచి దిగుబడి తీయండి. Please subscribe my channel. ప్రతిదీ కూడా రైతులు మీరు దీన్ని చూస్తూ దీంట్లో ఎలాంటి ఫేక్ కానీ ఎలాంటి ఉద్దేశాలు కానీ లేవు. నెంబర్ 1 ఉంది. జెన్యూన్ రివ్యూస్తో మేము ముందుకు సాగుతున్నాం. జై హింద్. Please subscribe.